హాయ్ యువర్స్, నేను మీ డాక్టర్ m z a askary. నేను ఎండి యునాని, నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీని విజయవాడ నుండి చేశానండి. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుంది. ఇవాళ నా టాపిక్ వచ్చేసి కరువు పెన్నిస్. అంటే కొందరిలో అంగం మెత్తగా ఉన్నప్పుడు చక్కగా ఉంటుంది, స్తంభించినప్పుడు వంకరైపోతుంది. ఇలా అయినా సైడ్కైనా రైట్కైనా లెఫ్ట్కైనా పైకైనా కిందికైనా నాలుగు పొజిషన్లో ఏ ఎటైనా రైట్ లెఫ్ట్ అప్ డౌన్ ఎటైనా వంకర కావచ్చు. అంగము కర్వ్ పెన్నిస్ అంటారు దీనికి. అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఈ సమస్య ఎక్కువగా తరచుగా చూడడం జరుగుతుంది. కానీ కొందరికి అతిప్రయోగం చేసే వాళ్ళలో అతిగా సెక్స్ ఫోర్స్గా సెక్స్ చేసినప్పుడు కట్టని ఇలా బొక్క ఇరుగుతుంది కదండి, బొక్క మన బోన్ ఫ్రాక్చర్ అవుతుంది కదా, ఇక ఊటగా తగలటం వల్ల మన అంగం కూడా ఫ్రాక్చర్ అయిపోతుంది. బొక్క ఇరిగినట్టు కట్టని సౌండ్ వచ్చేసి ఇక్కడ చిన్న గడ్డ కడుతుంది, ఫైబ్రోసిస్ వచ్చేస్తుంది. ఇక్కడ అంగం స్తంభించినప్పుడు కర్వ్ అవుతుంటుంది, దానికి కర్వ్ పెన్నిస్ అంటారు. దీనికి యునానిలో ఈ ఈ లోపల ఉన్న గడ్డ ఫైబ్రోసిస్ పోకపోవచ్చు, కానీ వంకరైన పెన్నిస్ మళ్ళీ ఏ వైపు అయినా పుట్టుకతో చక్కగా ఉండి మధ్యలో వంకరైంది అనుకోండి, ఎంత వంకరైనా అది మందులతో, తైలాలతో, తిలాలతో, ఓరల్ మెడికేషన్తో మళ్ళీ మళ్ళీ పూర్తిగా చక్కగా అయిపోతుంది. ఇటు ఇటు ఉన్న వంకర చక్కగా అయిపోతుంది, ఇటు వంకర ఉన్న చక్కగా అయిపోతుంది, కింది వైపు వంకర ఉన్న చక్కగా అయిపోతుంది, పైన వంకర ఉన్న చక్కగా అయిపోతుంది. ఎటువైపు వెళ్ళినా కూడా మళ్ళీ పూర్తి స్థాయిలో మీ సైజు కరెక్ట్గా వచ్చేస్తుంది, వంకరున్న అంగం మళ్ళీ చక్కగా అయిపోతుంది. మీకు పుట్టుకతో ఉంటే నేనేం చేయలేను, దానికి ఏ దానివల్ల నష్టం కూడా జరగదు. కానీ మధ్యలో వస్తే దానివల్ల పెయిన్ ఉంటుంది, సెక్స్లో సాటిస్ఫై ఉండదు, నీళ్ళకాడ కూడా చాలాసేపు సస్టైన్ కూడా అయి ఉండదు, అంగంలో స్తంభన కూడా చాలాసేపు ఉండదు. కాబట్టి కర్వ్ పెనిస్కు మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. ఇట్లాంటి సమస్య ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు, లేదా నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు మీకు సెలవు.